Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈ దినం మరొక లేఖన భాగాన్ని మనం ధ్యానం చేద్దాం రండి. సామెతల గ్రంథం 23వ అధ్యాయం 4, 5 వచనాలు చదువుకుందాం. సామెతల గ్రంథం 23వ అధ్యాయం 4, 5 వచనాలు నేను చదువుతాను. మీరు జాగ్రత్తగా వినగలరని ఆశిస్తున్నాను. ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము, నీకు అట్టి అభిప్రాయము కలిగినను దానిని విడిచిపెట్టుము. నీవు దాని మీద దృష్టి నిలిపిన తోడనే అది లేకపోవును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటను విన్నారా? ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము. ప్రస్తుత దినాలలో మనం గమనిస్తే డబ్బు అవసరమని అనేక రకాలుగా పలువురిని మోసం చేసైనా సరే, 10 మందిని మోసం చేసైనా సరే ఏదో ఒక విధంగా డబ్బు సంపాదించాలని నానా విధములైనటువంటి ప్రయాసలు పడుతూ బ్రతుకును కొనసాగిస్తున్నటువంటి వారు అనేక మంది ఉన్నారు. ప్రస్తుత దినాల్లో మనం చూస్తే ఈ సోషల్ మీడియాలో మరి సైబర్ క్రైమ్ అనేటువంటి దాన్ని మనం చూస్తున్నాం. మన ఇరుగు పొరుగు వారు కూడా ఏదో ఒక ద్వారా, ఎవరిదో ఒకరి ద్వారా లాభం పొంది ఏ విధము చేతనైనా సరే వాళ్ళకి డబ్బు ఎగ్గొట్టాలని అనేక రకాలుగా డబ్బు సంపాదించుకొని ఇష్టానుసారంగా జీవించాలనేటువంటి ఉద్దేశంతో రకరకాల ప్రయత్నాలు ప్రయత్నిస్తుంటారు. రకరకాల పన్నాగములు పన్నుతూ ఉన్నారు ప్రస్తుత దినాల్లో. అయితే దేవుని వాక్యం అంటుంది, ఐశ్వర్యము పొంద ప్రయాసపడకు, నీకు అట్టి అభిప్రాయం ఉన్నను కూడా దాన్ని వదిలిపెట్టు. ఎందుకంటే నీవు దాని మీద దృష్టి నిలిపిన వెంటనే అది లేకుండా పోవును, రెక్కలు చెగిరిపోతుందట. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి ఈ దినాన. వాస్తవానికి మన యొక్క జీవితం ఐశ్వర్యం కోసం పాకులాడుతుందా, లేకపోతే క్రీస్తు యేసు ఇచ్చేటువంటి మహిమైశ్వర్యం కోసం మనం పాకులాడుతున్నామా అనేది మనం ఆలోచన చేయాలి.
ఈ లోక సంపద కోసం మనం పాకులాడితే లేని శాపాన్ని తెచ్చుకుంటాం. ఈ లోక ఆశీర్వాదం కోసం, ఈ లోకముల యొక్క ధనము కోసం, ఈ లోకం యొక్క ఐశ్వర్యం కోసం మనం ప్రాకులాడితే మనం ఖచ్చితంగా శాపాన్నో రోగాన్నో తెచ్చుకుంటాం. దాన్ని బట్టి బహుకాలము బాధపడుతుంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు, గొప్ప సైన్యాధిపతి. యెహోవా అతని చేత అతను పనిచేస్తున్నటువంటి రాజు దగ్గర అతని చేత గొప్ప విజయాన్ని దేవుడు కలగజేశాడని బైబిల్ గ్రంథంలో రాయబడింది. ఆయన పేరేమిటంటే నయమాను. కానీ ఆ నయమానుకి కుష్ఠరోగం ఉంది. ఆ కుష్ఠరోగం వలన బయటికి వెళ్ళలేని పరిస్థితి, భయంకరమైనటువంటి బాధను అనుభవిస్తూ, నా యొక్క వ్యాధిని స్వస్థపరిచేవాడు ఎవరు, నా వ్యాధి ఎలా నయమైపోతుంది, ఎలా నయమైపోతుంది, నా వ్యాధి ఎలా తగ్గిపోతుందని అనేక దినాలు అనేక దినాలు ఆయన ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటే, ఆ ఇంట్లో ఇశ్రాయేలు దేశం నుంచి ఒక దాసిగా తీసుకొని రాబడినటువంటి ఒక చిన్నది ఆ ఇంట్లో పనిచేస్తుందట. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ చిన్నది తన యజమానురాలతో చెప్తుంది, అమ్మా, మన యజమానుడు ఇశ్రాయేలులో ఒక ప్రవక్త ఉన్నాడు, ఇజ్రాయెల్ దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడు. ఆ ప్రవక్త దగ్గరికి వెళితే మన యజమానుడు బాగుపడతాడు, మంచి ఆరోగ్యవంతుడవుతాడు. నాకైతే ఆశ ఉంది, మన యజమానుడు అక్కడ ఉంటే బాగుపడతాడనేటువంటి ఆశ ఉంది, నువ్వు కూడా ఆలోచన చేయమ్మా అని చెప్పి ఆమె ఆ చిన్నది తన యజమానురాలకు చెప్పినప్పుడు, ఆ యజమానురాలు తన భర్త అయినటువంటి నయమానుకు చెప్పి, అయ్యా ఇదిగో ఇజ్రాయెల్ దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడట, ఆ ప్రవక్త దగ్గరికి నువ్వు వెళ్తే బాగుపడతావట, అనేక వ్యాధులతో నయం చేస్తున్నాడట అని చెప్పి ఆమె తన యొక్క భర్తకు చెప్పి ఇజ్రాయెల్ దేశానికి ఏదో ఒక విధంగా పంపించింది. అక్కడికి వెళ్తే ఈ నయమాన్ అనుకున్నాడు, ఆ ప్రవక్త నా దగ్గరికి వచ్చి నేను సైన్యాధిపతిని కాబట్టి నాకు సాగిలపడి ఒకవేళ నన్ను ఘనపరిచి నాకు ఒక కనక సింహాసనం వేసి నన్ను గౌరవపరుస్తాడని చెప్పేసి ఈ నయమాను అనుకున్నాడు. కానీ ఆ సేవకుని దగ్గర, ఆ ప్రవక్త దగ్గర ఒక పనివాడున్నాడు. అతని పేరు గెహాజీ. ఆ గెహాజీ అతని దగ్గర పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు ఈ నయమాను వెళ్ళిన సంగతి గెహాజీ ద్వారా ఎలీషాకు తెలియబడింది. ఎలీషా అతను ఎందుకు వచ్చాడో, ఏంటో అతని సమస్య ఏందో కనుక్కోమని చెప్తే, మొత్తం మీద అతని యొక్క విషయాన్నంతా ఎలీషాకు తెలపబడినప్పుడు గెహాజీకి చెప్పి పంపిస్తున్నాడు, మన దేశంలో పలానా చోట ఒక నది ఉంది, ఆ నది దగ్గరికి వెళ్ళి ఆ నదిలో 7 సార్లు మునిగి లేవమని చెప్పు, అతను స్వస్థచిత్తుడవుతాడు అని చెప్పి ఎలీషా తన పనివానికి చెప్పి పంపించాడు. అయితే ఈ యొక్క నయమాను, నా దేశంలో గొప్ప గొప్ప నదులు ఉన్నాయి కదా, ఏం నేను వాటిలో మునిగి నేను స్వస్థపరచబడలేనా? కేవలం నదిలో మునగడం కోసం నేను ఇంత దూరం రావాలా? అయినా ఈ ప్రవక్తకు అసలు కనీస గౌరవం లేదనుకుంటాను అని చెప్పి అలిగిపోతున్నాడు. ఆ నయమాను దగ్గర పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి ఉండి, అయ్యా ఆయన వెండి అడిగాడా, బంగారం అడిగాడా? ఒకవేళ అది అడిగితే నువ్వు ఖచ్చితంగా ఇచ్చేవాడివి కదా, నువ్వు ఖచ్చితంగా తెచ్చావు కదా, నువ్వు ఇచ్చిండేవాడివి కదా, ఆయన కేవలం నదిలో మునగమన్నాడు, ఒకసారి మునిగి చూడరాదు అని చెప్పేసి ఆ పనివాడు ఒక చక్కటి సలహా ఇచ్చాడు. సరే మునుగుదామని చెప్పి వెళ్ళి ఆ నదిలో దైవ సేవకుడు చెప్పినట్లు, ఎలీషా చెప్పినట్లుగా వెళ్ళి 7 సార్లు మునిగి లేచిన తర్వాత తన దేహం అంతా పసిపిల్ల దేహం వలె మార్చబడిపోయినట్లుగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రాయబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ చరిత్ర అంతా కూడా రాజుల రెండవ గ్రంథం 5వ అధ్యాయం మొదటి వచనం నుండి చివరి వచనం వరకు ఈ చరిత్ర అంతా రాయబడి ఉంటుంది. అయితే విచిత్రమైన విషయం ఏంటంటే, వెంటనే ఈ యొక్క నయమాను స్వస్థచిత్తుడైనట నయమాను చూసి తన దేశం నుంచి బంగారము, వెండి, వెలగల దుస్తులు, మంచి కానుకలు ఇతను తీసుకొని వచ్చి దైవ సేవకునికి ఇస్తూ ఉంటే ఎలీషా అన్నాడు, నీ యొక్క సొమ్ము నాకు ఒక్క రూపాయి అవసరం లేదు, నీది నీ కాడే పెట్టుకో, నేను ఏ పిలుపుతో అయితే పిలువబడ్డానో నేను ఆ పిలుపుకే కట్టుబడి ఉన్నాను, నీ సొమ్ము నాకు అక్కర్లేదని చెప్పేసి నయమాను ఇచ్చినటువంటి ఆ ఆస్తిని, ఆ కానుకని, ఆ వస్త్రాలను సమస్తం కూడా వద్దని తృణీకరించి పంపించివేశాడు. అయితే ఎలీషా దగ్గర పనిచేస్తున్నాడే గెహాజీ, ఆ గెహాజీ మనసులో ఒక చిన్న ఆలోచన వచ్చింది. ఏంటో తెలుసా? మన యజమానుడికి ఆ కానుక తీసుకోవాల్సిన ఇష్టం లేకపోతే, ఆయనకి లేకపోతే లేకపోయింది, కనీసం ఆయన తీసుకొని మాకైనా ఇవ్వచ్చు కదా, మేమన్నా బాగుపడతాం కదా అని మనసులో ఆలోచన చేసుకొని ఎలీషాకు చెప్పకుండా నయమాను రథం వెనక పరిగెడుతూ ఉన్నాడు. నయమాను వెనక తిరిగి చూసి రథం ఆపి క్షేమమా అని అడుగుతున్నాడు. ఇక్కడ ఒక విషయం మీరు ఆలోచన చేయాలి. క్షేమమా అని అడుగుతున్నాడు.
ఒక వ్యక్తి జీవితంలోనికి పాపం ప్రవేశించే ముందు క్షేమమా నిజమా అనేటువంటి ఒక సందేహంతో కూడినటువంటి ఆలోచనలు, సందేహంతో కూడినటువంటి మాటలు ఇక్కడ బయలుదేరుతున్నాయి. ఏదెను తోటలో అవ్వను మోసం చేసేటప్పుడు అపవాది ఏమంటుంది? ఇది నిజమా అని అంటులేదా? ఇక్కడ నయమాను కూడా ఏమంటున్నాడు? క్షేమమా అని గెహాజీని అడుగుతుంటే, అయ్యా నా యజమాని దగ్గరికి పలానా దేశం నుంచి కొంతమంది వచ్చారు, వాళ్ళకి ఆహారం కావాలంట, నీ దగ్గర కొంత తీసుకొని రమ్మని నన్ను పంపించాడని చెప్పి కొంత బంగారము, కొంత వెండి, కొంత వెలగల వస్త్రాలు అవన్నీ తీసుకొని వెళ్ళి తన ఇంట్లో దాచిపెట్టుకొని వెళ్ళి మరలా ఏమి ఎరగనటువంటి వ్యక్తిలాగా, ఏమి తెలియనటువంటి వ్యక్తిలాగా వెళ్ళి ఎలీషా దగ్గర నిలబడ్డాడు ఈ యొక్క గెహాజీ. ప్రియులారా, ఎలీషా అడుగుతున్నాడు, గెహాజీ ఇప్పుడు దాకా నువ్వు ఎక్కడికి వెళ్ళావంటే అబద్ధం ఆడుతున్నాడు. ఇప్పుడు దాకా నేను ఎక్కడికి పోలేదే, ఎక్కడే ఉన్నాను అని అబద్ధం ఆడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆనాడు ఏదెను తోటలో కూడా నువ్వు పండు తిన్నావా అంటే నేను కాదయ్యా, నువ్వు నాకు ఇచ్చిన ఈ స్త్రీ అని చెప్పేసి ఆదాము ఏ విధంగా అయితే చెప్తున్నాడో ఇక్కడ అదే రీతిగా గెహాజీ అబద్ధం ఆడుతున్నాడు చూడండి. అంటే ఒక పాపాన్ని కప్పిపెట్టుకోవడానికి 100 అబద్ధాలు ఆడాలి. ఆ అబద్ధము నాశనానికి కారణంగా మార్చబడుతుంది. ఆ అబద్ధము వెంబడై మరొక అబద్ధం, ఆ అబద్ధం వెంబడి మరొక అబద్ధం. అందుకే ఎలీషా అంటున్నాడు, నువ్వు రథము దిగి నీవు రథం మీద ఉన్నటువంటి నయమాను ఎదుర్కొనుటకు నీవు ఆ రథం వెనక పరిగెడుతున్నప్పుడు నా మనసు నీతో రాలేదా అని గెహాజీని హెచ్చరిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ ఒక శాపము గెహాజీకి ఎలీషా అనుమతిస్తున్నాడు. ఏంటి తెలుసా? నయమానుకు వదిలినటువంటి కుష్టు నీకు, నీ సంతతికి, నీ పిల్లల పిల్లలకు, నీ వంశం అంతటికి కూడా సర్వకాలము అంటి ఉండునుగాక అనగానే ఆ మాట ఎలీషాలో రాగానే వెంటనే గెహాజీ తెల్లని కుష్టు కలిగినటువంటి వాడై ఎలీషా ఎదుటి నుంచి పక్కకు వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, ఆస్తి కోసం పాకులాడాడు, ఐశ్వర్యం కోసం పాకులాడాడు, కానీ ఏం సంపాదించుకున్నాడు? రోగాన్ని సంపాదించుకున్నాడు. ఈరోజు మన జీవితాల్లో కూడా ఏదో ఒక విధముగా ఆస్తి సంపాదించుకోవాలి, ఆస్తి సంపాదించుకోవాలని పలువురిని మోసం చేసి, దేవుణ్ణి మోసం చేసి, దైవ సేవకులను మోసం చేసి, అనేక మందిని మోసం చేసి, మనం లేనిపోని కళ్ళబొల్లి కబుర్లు చెప్పి, అబద్ధాలు చెప్పి మనం సంపాదించుకోవాలని మనం తాపత్రయపడితే మనకు వచ్చేది ఆశీర్వాదం కాదు, శాపం. దానిని బట్టి మనం బాధపడాలి, మన పిల్లలు బాధపడాలి, మన కుటుంబీకులు బాధపడాలి, మన కుటుంబం అంతా, మన పిల్లల పిల్లలు జీవితాంతం దాన్ని మోస్తూ ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ఐశ్వర్యం మనకు లేకపోయినా పర్వాలేదు, కానీ క్రీస్తు యేసు ఇచ్చినటువంటి మహిమైశ్వర్యం మనకి పరలోకంలో దాచబడి ఉందనేటువంటి విషయం మనం గుర్తించగలిగితే ఈ లోకము యొక్క ఐశ్వర్యం కోసం మనం ఎప్పుడు కూడా ప్రాకులాడం. దేవుడు మనకు పరలోకంలో గొప్ప ఐశ్వర్యం దాచిపెట్టి ఉన్నాడు. ఆ పరలోకపు ఐశ్వర్యం మనం అనుభవించాలంటే ఈ లోకపు ఐశ్వర్యాన్ని మనం కాదనుకోవాలి. ఈ లోకపు ఐశ్వర్యం మనది కానట్టుగా మనం అనుభవించాలి. అందుకని అపోస్తలుడైన పౌలు అంటాడు, ఇక మీదట అనుభవించేవారు మితముగా అనుభవించాలి. మితముగా అనుభవించాలి అంటే ఈ లోకంలో మనకి ఆశీర్వాదం, ఐశ్వర్యం ఉండొచ్చు, కానీ ఆశీర్వాదం ఐశ్వర్యం పూర్తిగా ఆశీర్వాదం మీదనే, ఐశ్వర్యం మీదనే మనసు నిలిపితే అది నిశ్చయం ఎగిరిపోతుందనేటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఆలోచించేయి. ఐశ్వర్యం పొంద నువ్వు ప్రయాసపడకు. ఒకవేళ నువ్వు దానికోసం పాకులాడితే, నీ యొక్క అభిప్రాయం వదిలిపెట్టు. నువ్వు దానికోసం పాకులాడితే అది రెక్కలు చెగిరిపోతుంది, అది లేకుండా పోతుంది. దాన్ని బట్టి, అది లేకుండా పోటును బట్టి ఇంకా నువ్వు శాపగ్రస్తమైనటువంటి అనుభవాలకు వెళ్ళిపోతావు. నువ్వు వెళ్ళిపోవటమే కాకుండా నువ్వు నీ కుటుంబం అంతా కూడా వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ ఉదయకాలమున దేవుడు నీకు జ్ఞానోదయం కలుగజేసి ఐశ్వర్యమే ప్రధానమైనది కాదని, పరలోక సంబంధమైనటువంటి ఐశ్వర్యం నీవు అనుభవించాలని దేవుడు నీకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని చేతపట్టుకొని నువ్వు ముందడుగు వేయి. ఈ యొక్క దినమంతా దేవుని యొక్క ఐశ్వర్యం నీ యొద్దకు వచ్చి నిన్ను పలకరించి నీ మీద దీవెనకరమైన వర్షమును, దీవెనకరమైనటువంటి ఆశీర్వాదాన్ని నీకు కుమ్మరించి నీ జీవితాన్ని ఘనపరుస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, ఆ రీతికి నువ్వు నడిపించబడగలిగితే దేవుని కృప నీకు తోడై ఉండి దేవుని ఆశీర్వాదాన్ని, దేవుని ఐశ్వర్యాన్ని నీకు సహాయం చేసి అనుగ్రహిస్తుంది. ఆ కృప నీకు నీ కుటుంబానికి దేవుడు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడా, కృపగల దేవా, నీకు వందనాలు. ఐశ్వర్యం పొంద ప్రయాసపడకుము, అటు అభిప్రాయం కలిగిన దాన్ని విడిచిపెట్టుము, నీవు దానిని పొందుకున్నట్టుతోడనే అది ఎగిరిపోవునని మీ లేఖనం ద్వారా మాకు సెలవిచ్చాం. అవునయ్యా, నయమాను కుష్టివ్యాధిగ్రస్తుడై తండ్రి తనకి ఎంత ఆస్తున్నా సరే దాన్ని అనుభవించలేని పరిస్థితులు ఉన్నప్పుడు తండ్రి మరి ఎలీషా దగ్గరికి పంపించినప్పుడు ఎలీషా పనివాడు ఐశ్వర్యం కోసం పాకులాడి లేని రోగాన్ని తెచ్చుకున్నాడు. మేము కూడా ఈ రోజున అదే రీతిగా ఐశ్వర్యం కోసం పాకులాడి లేనిపోని శాపాలను తెచ్చుకుంటున్నాం. అటువంటి అభిప్రాయాలు మాకు కలగకుండా వాటిని మేము వదిలిపెట్టి ఈ లోకపు ఐశ్వర్యం కోసం మేము ప్రాకులాడకుండా పరలోకంలో మీరు మాకు ఇచ్చే మహిమైశ్వర్యం కోసం ప్రభు మేము జీవించడానికి ఈ లోకంలో మాకు సహాయం దయచేయమని కోరుతున్నాం. ఈ లోకపు ఐశ్వర్యం మాకు అవసరం లేదు, పరలోకపు ఐశ్వర్యం కోసం మేము పాకులాడినట్లుగా మీ కృప మాకు తోడుగా ఉంచి మమ్మల్ని నడిపించమని, మహిమా ఘనత ప్రభావాలు పొందుకోమని మీ ఘనమైన కృపగల హస్తానికి మా జీవితాన్ని అప్పగిస్తూ యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
మంచిది ప్రియులారా, ప్రభు యేసుక్రీస్తు నామములో మరొకసారి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి యొక్క లేఖన భాగాన్ని మీరు వినండి, అనేకులకు షేర్ చేయండి, తద్వారా మా పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి ఈ ఫోన్ నెంబర్లకి మరి మీ ప్రార్థన అవసరతలు పంపగలరని తెలియజేయటకు సంతోషిస్తున్నాను. మరి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించునుగాక. ఆమేన్.